తెలుగు సినిమా ప్రపంచంలో ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ సమర్పించగా బన్నీవాస్ నిర్మించిన చిత్రం తండేల్. సక్సెస్ఫుల్ డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమాలో Naga Chaitanya, సాయి పల్లవి జంటగా నటించారు. ఫిబ్రవరి 7వ తేదీన రిలీజ్ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్స్ వేగంగా పెంచారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ మూవీ ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో Naga Chaitanya మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. యువ సామ్రాట్ ఏమని మాట్లాడారంటే, నా జీవితంలో నిజంగా తండేల్ నిర్మాత అల్లు అరవింద్ గారే. సినిమా చివరి వరకు వచ్చేసరికి ఆయన లేకుండా నేను మరో సినిమా ఎలా చేస్తానా అనే ఫీలింగ్ కలిగింది. ఆయన ఇచ్చే గైడెన్స్ జీవితాంతం గుర్తుంచుకుంటాను. ఈ సినిమా నా జీవితంలో మర్చిపోలేటువంటి అవుతుందని Naga Chaitanya అన్నారు. ఇక వైజాగ్ విషయానికి వస్తే నేను వేదికల మీద ఎన్నోసార్లు చెప్పాను, ఏ సినిమా రిలీజ్ అయినా నేను వైజాగ్లో టాక్ తెలుసుకుంటాను. వైజాగ్లో సినిమా ఆడిందంటే ప్రపంచంలో ఎక్కడైనా ఆడాల్సిందే. నా హృదయానికి ఈ నగరం ఎంత క్లోజ్ అంటే వైజాగ్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. పెళ్లి తర్వాత నా ఇంట్లో వైజాగ్ కూడా ఉంది అంటూ చైతు comment చేశాడు. నా ఇంట్లో కూడా రూలింగ్ పార్టీ వైజాగే కాబట్టి మీకు నాది చిన్న రిక్వెస్ట్, తండేల్ సినిమా కలెక్షన్లు షేక్ అవ్వాలి, లేకపోతే ఇంట్లో నా పరువు పోతుంది. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఈ మూవీని స్టార్ట్ చేసినప్పుడు దర్శకుడు చందు మొండేటి ఓ డైలాగ్ చెప్పాడు. ఆ డైలాగును గుర్తుపెట్టుకున్నాను. ఫిబ్రవరి 7వ తేదీన కలెక్షన్ల జాతర అని Naga Chaitanya అన్నాడు. నాన్న కింగ్ ఎప్పుడు చెప్తానే ఉంటాడు, కొడుతున్నాం వస్తున్నామని చెప్తుంటారు. తండేల్ రాజా స్టైల్లో చెప్తే గట్టిగా హిట్ కొట్టబోతున్నామంటూ Naga Chaitanya తన స్పీచ్ను ముగించారు. తండేల్ సినిమా ట్రైలర్కు విశేషమైన రెస్పాన్స్ లభిస్తుంది. ఈ ట్రైలర్లో Naga Chaitanya, సాయి పల్లవి జంట కెమిస్ట్రీ అదిరిపోయిందనే మాట నెటిజన్ల నుంచి వినిపిస్తుంది.